Right, breaking news చూస్తున్నాం. ఇవాళ సాయంత్రం అఖిలపక్ష సమావేశానికి కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో పార్లమెంట్ అనెక్స్ లో సమావేశం జరగనుంది. ఒక్కో పార్టీ నుంచి ఒక్కో ప్రతినిధి హాజరు కానున్నారు. ఈ సమావేశంలో పహల్గాం ఉగ్రదాడి గురించి చర్చించనున్నారు. అలాగే కేంద్ర కేబినెట్ నిర్ణయాలు, భవిష్యత్తు కార్యాచరణను కేంద్ర పెద్దలు నేతలకు వివరించనున్నారు. ఇవాళ సాయంత్రం అఖిలపక్ష సమావేశానికి కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో పార్లమెంట్ అనెక్స్ లో సమావేశం జరగనుంది. ఒక్కో పార్టీ నుంచి ఒక్కో ప్రతినిధి హాజరు కానున్నారు. ఈ సమావేశంలో పహల్గాం ఉగ్రదాడి గురించి చర్చించనున్నారు. అలాగే కేంద్ర కేబినెట్ నిర్ణయాలు, భవిష్యత్తు కార్యాచరణను కేంద్ర పెద్దలు నేతలకు వివరించనున్నారు. రైట్, ఇవాళ సాయంత్రం కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని అయితే నిర్వహించబోతోంది. దాదాపు అన్ని పార్టీలకు సంబంధించి ఇప్పటికే సమాచారం వెళ్ళినట్లుగా సమాచారం అందుతోంది. ప్రతి ఒక్క పార్టీ నుంచి ఒక్కో ప్రతినిధి కూడా హాజరు కానున్నారు. ఇక పాక్ విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అదేవిధంగా భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఈ అంశాలే ప్రధాన అంశంగా ఈరోజు చర్చలో అయితే మొత్తం పార్టీలు కూడా చర్చించనున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇక ఏ ఏ పార్టీలు చర్చలో పాల్గొననున్నాయి, ఏ పార్టీలు పాల్గొనవో కూడా చూడాల్సింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి శ్రీనివాస్, అంటే ఏదైతే పహల్గాం ఉగ్ర దాడి జరిగిందో దాడికి సంబంధించి పాకిస్తాన్ హస్తముందని ఇప్పటికే భారత్ ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్కి సంబంధించి పూర్తిగా అంటే అన్ని అంశాల్లో కూడా పాకిస్తాన్ పైన కక్ష సాధింపు చర్యగానే ఈసారి ముందుకెళ్లాలని ఇటు ప్రధాని మోదీ కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వ పెద్దలు కావచ్చు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు సింధు నది జలాలకు సంబంధించి ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం కావచ్చు, లేకపోతే ఇతర అంశాలకు సంబంధించి కావచ్చు, భారత్ ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక అన్ని పార్టీలతో చర్చించి ఫైనలైజ్ చేసుకోవాలన్నట్లుగా కూడా భావిస్తోంది. మొత్తంగా ఈరోజు సాయంత్రం జరగబోయేటువంటి ఈ చర్చలో ఎటువంటి అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది, ఏ ఏ పార్టీలు పాల్గొననున్నాయి శ్రీనివాస్?
విజయ్, ఈరోజు సాయంత్రం అఖిలపక్ష పార్టీ సమావేశం జరగబోతుంది. ఏదైతే పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలోనే ప్రధానంగా ఈ మీటింగ్ ఉండబోతుంది. అయితే నిన్న చూసాం మనం కేంద్ర కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఈరోజు అన్ని పార్టీలకు కూడా చెప్పబోతున్నారు. ఇది ఒక ఐదు నిర్ణయాలే కాదు, కొన్ని కీలకమైన అంశాల మీద కూడా ఈరోజు ఆల్ పార్టీలో చర్చించ చర్చకు రాబోతుందని చెప్పొచ్చు. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా, అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అన్ని పక్షాలతో కూడా విడివిడిగా మాట్లాడుతూ వస్తున్నారు, ఫోన్లలో సంభాషిస్తూ వస్తున్నారు. ఆల్ పార్టీ మీటింగ్ ఉద్దేశం ఏంటి వాళ్ళకి చెప్పడం చెప్ప చెబుతూ ఉన్నారు. ఖచ్చితంగా అన్ని పార్టీలు కూడా ఈ సమావేశంకి హాజరు కాబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా నార్త్ ఉన్న పార్టీలు కావచ్చు, ఇక్కడ ఉన్న సౌత్లో ఉన్న పార్టీలు కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నాయి. మోడీ బహుశా ప్రధాని అయిన తర్వాత త్రీ టర్మ్స్లో కూడా ఆల్ పార్టీ మీటింగ్ అనేది చాలా రేర్గా జరిగింది. కానీ ఈసారి అన్ని పార్టీలు కూడా హాజరు కాబోతున్నాయి. ప్రధానంగా ఇక్కడ జరిగింది ఉగ్రదాడి, ఇది దేశం మీద జరిగిన జాడి, దేశానికి ఒక సవాల్ విసిరే విసిరారు తీవ్రవాదులు. సో ఖచ్చితంగా అన్ని పార్టీలు కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నాయి. మనం చూసాం నిన్న క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాల్లో ప్రధానమైనది ఏ ఏదైతే భారత్లో ఉన్న పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో, వీసాల మీద వచ్చిన కావచ్చు, పర్యాటకులు కావచ్చు, ఇతరత్ర మార్గాల ద్వారా వచ్చిన వాళ్ళందరూ కూడా నలభై ఎనిమిది గంటల్లో ఖాళీ చేయాల్సిందిగా కూడా భారత్ ఒక హెచ్చరిక జారీ చేసింది. అదేవిధంగా మనకి భారత్లో ఉన్న పాకిస్తాన్ హై కమిషనర్ కూడా వెంటనే వెళ్ళిపోవాల్సింది కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. భారత్ సరిహద్దుల్లో ఉన్న గేట్లన్నీ కూడా మూసివేయబడ్డాయి, ఎవరు కూడా భారత్లోకి వచ్చే అవకాశం లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నాయి. ఈ కీలక నిర్ణయాలన్నీ కూడా రేపటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల సమయం ఇచ్చింది కాబట్టి నలభై ఎనిమిది గంటల్లో కూడా అందరూ ఖాళీ చేయబోతున్నారు. అయితే ఈరోజు మరొక నిర్ణయం కూడా తీసుకుంది. ఎవరైతే భారత్లో మెడికల్ వీసా మీద, ఎవరైతే భారత్లో మెడికల్ వీసా అంటే ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చిన పాకిస్తాన్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా వెంటనే వెళ్ళిపోమని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఈసారి భారత్ పాకిస్తాన్కి సరైన సమాధానం ఇవ్వబోతుంది. ప్రతీకార చర్య తీసుకుంటామని చెప్పేసి పదే పదే కేంద్ర మంత్రులు చెబుతూ వచ్చారు. కొద్దిసేపటి క్రితం ప్రధాని మోడీ బీహార్లో మాట్లాడుతూ ఖచ్చితంగా ప్రపంచం ఆశ్చర్యపోయే రీతిలో తమ సందేశం ఉండబోతుంది, పాకిస్తాన్కి బుద్ధి చెప్తాము, భూమి చివరి వంచు వరకు వెళ్తాము, ఎవరైతే ఆరుగురు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వేటాడి ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుని తీరుతామని చెప్పేసి కూడా మోడీ చెప్పడం జరిగింది. ఉగ్రవాదులే కాదు, ఉగ్రవాది వెనక ప్రోత్సహిస్తున్న దేశాల మీద కూడా తమ తడాకా ఏంటో చూపిస్తామంటూ మోడీ బీహార్ సభలో చాలా కీలకంగా ఆగ్రహంగా మాట్లాడడం జరిగింది. ఇక ఈ విషయాన్ని పక్కకు పెడితే కనుక ప్రధానంగా ఆల్ పార్టీ మీటింగ్ సంబంధించి అన్ని పక్షాలు కూడా ఈ మీటింగ్కి రాబోతున్నాయి. ప్రధానంగా ఉగ్రదాడి దేశం మీద కాబట్టి ఖచ్చితంగా అన్ని పార్టీలు కలిసి వస్తాయని అందరూ భావిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం సిడబ్ల్యూసీ సమావేశం కూడా జరిగింది. సిడబ్ల్యూసీ సమావేశంలో ఏదైతే ఉగ్రదాడిని ఖండిస్తూనే ఎవరైతే చనిపోయారో వాళ్ళకి శ్రద్ధాంజలి కూడా ఘటించడం జరిగింది. అదేవిధంగా కేంద్రం తీరును కూడా తప్పుపట్టడం జరిగింది. ఇక నిఘాలోపం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పేసి కూడా సిడబ్ల్యూసీ తన సమావేశంలో చెప్పడం జరిగింది. సో సిడబ్ల్యూసీ తీసుకున్న నిర్ణయాలను కావచ్చు, లేకుంటే సి సిడబ్ల్యూసీ అభిప్రాయాలు కావచ్చు, ఈ మీటింగ్లో ఖచ్చితంగా ఆల్ పార్టీ మీటింగ్లో ఖచ్చితంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇవి కాకుండా ప్రధానంగా చూసుకుంటే కనుక నిన్న రాజ్నాథ్ సింగ్ మాట్లాడిన విషయం కావచ్చు, ఈరోజు ప్రధాని మోడీ చేసిన కామెంట్స్ కావచ్చు, ఇవన్నీ చూసుకుంటే కనుక ఖచ్చితంగా పీఓకేలోకి భారత్ ఎంటర్ కాబోతుంది. పీఓకేలో ఉన్న అన్ని ఉగ్ర శిబిర శిబిరాలను కూడా ధ్వంసం చేయబోతుంది, ఉగ్రవాదులు మట్టుబెట్టబోతుంది అని మాత్రం ఇక్కడ స్పష్టంగా సంకేతాలు ఇస్తున్నట్లుంది. ఎందుకంటే నిన్న రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ కూడా అదే మాట మాట్లాడడం జరిగింది, ఈరోజు ప్రధాని మాట్లాడుతూ కూడా అదే మాట మాట్లాడడం జరిగింది. సో ఏదైతే చేయదలుచుకుందో, తీసుకున్న నిర్ణయాలను పక్కకు పెడితే భవిష్యత్తులో భారత్ ఏం చేయదలుచుకుంది అన్న విషయాన్ని కూడా ఈరోజు ఆల్ పార్టీ మీటింగ్లో చర్చకు రాబోతుంది. అన్ని పార్టీలు ఒపీనియన్ తీసుకోబోతున్నారు, అన్ని పార్టీలను ఒప్పించే ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేయబోతుంది. అయినప్పటికీ కూడా ఒప్పుకోకపోయినా ఒప్పుకున్నా సరే ఖచ్చితంగా ఉగ్రవాదుల విష విషయంలో మాత్రం కేంద్రం వెనకడుగు వేసే ప్రసక్తి లేదని చెప్పేసి స్పష్టంగా ఇటు బీజేపీ కూడా సంకేతాలు పంపిస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి జరగబోతుంది అనేది మాత్రం ఇక్కడ క్లారిటీ అయితే ఇటు ప్రధాని, రక్షణ శాఖ మంత్రి కూడా క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్లోకి చొరబడి ఉగ్ర శిబిరాలను మాత్రం ధ్వంసం చేయడం ఖాయం అనేది మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, సర్జికల్ స్ట్రైక్ సమయంలో పాక్లోకి వెళ్ళడం జరిగింది, గంటలోపే అక్కడున్న శిబిరాలన్నింటినీ కూడా మట్టు పెట్టడం జరిగింది, తిరిగి వెనక్కి రావడం జరిగింది. నెక్స్ట్ డే ఉదయానికి కానీ తెలియదు పాకిస్తాన్కి కానీ ఇండియాలో ఉన్న ప్రజలకు కానీ అక్కడ ఏం జరిగిందా అని. కానీ ఈసారి అందుకు భిన్నంగా ఉండబోతుంది. ఖచ్చితంగా పీఓకేలోకి ఎంట్రీ ఇచ్చి ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేయడమే కాదు, ఖచ్చితంగా పీఓకేని కూడా భారత్ అంతర్భాగంగా కలుపుకునే ప్రయత్నం కూడా చేస్తారేమో అనే ఒక ఆలోచన కూడా జరుగుతుంది. చూద్దాం మళ్ళీ ఈరోజు ఆల్ పార్టీ సమావేశం తర్వాత ఏ నిర్ణయాలు ఉండబోతున్నాయి, అఖిలపక్షం ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని మద్దతు ఇస్తుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. విజయ్,
రైట్. అంటే శ్రీనివాస్, ప్రధానంగా పాకిస్తాన్కి సంబంధించి అంటే పాకిస్తాన్ని ఏ విధంగా ఎదుర్కోబోతున్నాం, పాకిస్తాన్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ ఉంటాయి, ఇవి మాత్రమే కాకుండా అంతర్జాతీయ వేదికలపైన కూడా పాకిస్తాన్ ఎండగట్టాలి. తద్వారా ఇటు అమెరికా కావచ్చు, అంటే గతంలో ఏదైతే సపోర్ట్ చేసినటువంటి దేశాలు కూడా ఈసారి సపోర్ట్ చేయకుండా ఉండేందుకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. మన ట్రంప్ ఫోన్ చేశారు, అదేవిధంగా భారత్ పర్యటనలో ఉన్నటువంటి ఉపాధ్యక్షుడు ఫోన్ చేసి మోదీతో మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ఈ అంశానికి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉందా శ్రీనివాస్?
ఖచ్చితంగా, ఎందుకంటే పాకిస్తాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఉగ్రదేశంగా ప్రకటించాలనే ఒక కృషి అయితే జరుగుతుంది. భారతదేశం తన వంతు పాత్రను అన్ని వేదికల మీద, అంతర్జాతీయ వేదికల మీద ప్రస్తావిస్తూనే ఉంది. ఎందుకంటే భారత్లో జరుగుతున్న ఉగ్రదాడి కేవలం పాకిస్తాన్ నుంచి జరుగుతున్నదే. ఐఎస్ఐ తీవ్రవాదులు కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, ఇతరత్ర ఏవైతే సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా పాకిస్తాన్ ప్రేరేపించి పోషిస్తున్న సంస్థలు, ఉగ్ర సంస్థలు. సో అందుకోసమే అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్కి పాకిస్తాన్ ఎప్పుడు ఎండగట్టాలంటే అప్పుడు భారత్ ప్రతిసారి కూడా ఆ పని చేస్తూనే ఉంది.
మొన్న ట్రంప్ మాట్లాడిన విషయంలో కావచ్చు, అమెరికాని ఈసారి కట్టడి చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఉండబోతుంది. ఎందుకంటే ఉగ్రవాదానికి ఊతమివ్వడం అంటే పెంచి పోషించడం లాంటిదే కాబట్టి ఈసారి అమెరికా కూడా పాకిస్తాన్కి దూరంగా ఉంటుందేమో అని మాత్రం ఒకటి సమాచారం అందుతుంది. అదేవిధంగా మిగతా దేశాల విషయానికి వస్తే కనుక అరబ్ కంట్రీస్ కావచ్చు, లేకపోతే మనకున్న రష్యానికి సంబంధించిన కంట్రీస్ కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భారత్కి సపోర్ట్గానే నిలబడ్డాయి. అందులోకి ఉగ్రవాదాన్ని అణచివేయడంలో భారత్ ముందుంది కాబట్టి ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని అణచివేసే దిశలోనే అన్ని దేశాలు కూడా సహకరిస్తాయని చెప్పేసి కూడా ప్రభు కేంద్ర కేంద్రం భావిస్తుంది. ఆ దిశలో అంతర్జాతీయ స్థాయిలో అన్ని వేదికల మీద కూడా ఈ అంశాన్ని ప్రస్తావిస్తూనే వచ్చారు. ఇక ఆల్ పార్టీ సమా మీటింగ్లో కూడా ఈ అంశం ఖచ్చితంగా తీసుకొస్తారు. ఎందుకంటే ఆల్ పార్టీ దేశం అన్ని ప్రపంచ దేశాన్ని కూడా ఒక తాటి మీదకి తీసుకొస్తే కనుక ఉగ్రవాదం అణచడం ఈజీ అవుతుంది, పాకిస్తాన్ అణచడం చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాలన్నింటి మీద కూడా ఆల్ పార్టీల సమావేశం చర్చించే అవకాశం ఉంది. Vijay.
Right, thank you Srinivas.